Audio Jungle.
మరి ఈ రోజున మీ హై స్కూల్లో ఈ కార్యక్రమాన్ని ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ వారు తరపున లోకల్ వాసవి క్లబ్ ప్రెసిడెంట్ గౌరవ చెన్నకేశ్వరరావు గారు, పందిరి నరసరావు గారు, నాగేశ్వరరావు గారు, వారి టీము మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన పెద్దలు రామకృష్ణ గారికి, మీ హెచ్ఎం గారికి, మీ టీచర్స్కి, ఇక్కడికి ఇచ్చేసిన అందరికి కూడా ధన్యవాదాలు. మీకు శుభావందనాలు. దేనికి వచ్చారు ఇవాళ మన ఇక్కడికి? దేనికి వచ్చారు మీరు ఇక్కడికి? ఎన్ని నాటుతారు? ఐదా? ఎక్కువ నాటకూడదా? Very good, very good. ఎట్లంటే ఇవాళ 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 మనం నాటితే కనుక మన పిల్లలకి ఆ ఆక్సిజన్ ఇచ్చిన వాళ్ళు అవుతాం. మీ ఏజ్లో మీరు కనుక నాటి మొక్కను పెంచితే కనుక మన పిల్లలకి ఆక్సిజన్ ఇచ్చిన వాళ్ళు అవుతాం, దేశాన్ని ఉద్ధరించిన వాళ్ళు అవుతాం. ఇవాళ వర్షాలు తగ్గినాయంటే ఈ చెట్లు కొట్టే బట్టి వర్షాలు తగ్గినాయి. అడవులు పోయినాయంటే ఈ చెట్లు కొట్టుకుంటూ పోతుంటే అడవులు కూడా తగ్గుతున్నాయి. ఇలా జంతువులు కూడా మరి ఇలా అడవుల్లో ఉండకోకుండా ప్రజాజీవనంలోకి వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయంటే ఈ చెట్లు కొట్టేసి అక్కడ పొలాలు వేసుకోవటం, కొంచెం అడుగు వెనక జాతి వాళ్ళు అక్కడ ఉంటుంటే ఈ భయపడి ఇవి ఏనుగులు వస్తున్నాయి, చిరుతపులు వస్తున్నాయి. వింటున్నారా మీరు అప్పుడప్పుడు? ఒక టీవీలో కూడా వస్తుంది. అలాగా ఈ చెట్లు అనేది మనం వేస్తే కనుక మరి వాటికి నీడ వస్తుంది, వాటికి మంచి ఏరియా వస్తుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మరి రామకృష్ణ గారు చెప్పినట్టుగా మీరు ఖచ్చితంగా దాన్ని పాటించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం అందరు పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా వాసవి క్లబ్ చెన్నకేశవ ఆధ్వర్యంలో ఐదు వేల సీడ్ బాల్స్ తయారు చేశాము. ఈ బాల్స్ మొత్తాన్ని తయారు చేసి అటవీ అధికారులకు ఇస్తాము. మా కార్యక్రమానికి ఇచ్చేసిన గాది రామకృష్ణ గారికి, మున్సిపల్ చైర్మన్ కోనేశ్వరం గారికి అభినందనలు.
అదేవిధంగా పెద్దలు గాదే వెంకటకృష్ణ కృష్ణారావు రామకృష్ణారావు గారికి, తదితర వాసవి క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా నా నమస్సులు. అయితే ఇది మా పాఠశాలను ఎంచుకొని మా పిల్లలకి అవేర్నెస్ కలిగించడం మాకు చాలా ఆనందదాయకం అండి. ఎందుకంటే ఆడపిల్లలు ఇక్కడ ఎందుకు దీన్ని తీసుకున్నారంటే ఆడపిల్లలు ఏదైనా చెప్తే మర్చిపోరు, దాన్ని వినయంగా పాటిస్తారనే ఉద్దేశంతో ఆ మాటని మీరందరూ కూడా నిలబెట్టి చూపించండి. సార్ అన్నట్టుగా ఐదు మొక్కలు, ఐదు కన్నా అధిక మొక్కలు మీరు నాటించి నాటించి వాటి యొక్క నాటడమే కాదు నాటడమే కాదు వాటికి నీరు పోయటం, వాటి యొక్క బాగోగులన్నీ కూడా చూసుకోవటం, అలా చేసి మాటని నిలబెట్టుకుంటారని ఆశిస్తూ ముగిస్తున్నాను.